ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్ గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ విమాన ప్రమాదానికి సంబంధించిన దర్యాప్తులో అత్యంత కీలకమైన బ్లాక్ బాక్స్ లభ్యమైంది. ఈ మేరకు కేంద్ర పౌర విమానయాన శాఖ వెల్లడించింది. నిర్ణీత గడువులోగా దర్యాప్తును పూర్తి చేస్తామని తెలిపింది. మరోవైపు అజిత్ పవార్ ప్రయాణించిన విమానంలో గగన్ వ్యవస్థ లేదని అధికారులు భావిస్తున్నారు.
మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ విమాన ప్రమాద దర్యాప్తులో కీలక పురోగతి లభించింది. అజిత్ పవార్ ప్రయాణించిన లియర్జెట్ 45 విమానానికి సంబంధించిన బ్లాక్ బాక్స్ను అధికారులు స్వాధీనం చేసుకున్నట్లు కేంద్ర పౌర విమానయాన మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ప్రమాదానికి గల కారణాలను తెలుసుకునేందుకు బ్లాక్ బాక్స్ను విశ్లేషించనున్నట్లు స్పష్టం చేసింది. ఈ దర్యాప్తును అత్యంత పారదర్శకంగా నిర్ణీత సమయంలోగా పూర్తి చేయటం తమ ప్రాధాన్యత అని పేర్కొంది. ఢిల్లీ నుంచి ముగ్గురు aircraft accident investigation bureau AAIB అధికారుల బృందం, ముంబై నుంచి డీజీసీఏ అధికారుల బృందం ఇప్పటికే ఘటనా స్థలానికి చేరుకుని ఆధారాలు సేకరిస్తున్నట్లు స్పష్టం చేసింది. విమాన ప్రమాదం దర్యాప్తును వేగవంతంగా పూర్తి చేసి సమగ్ర వివరాలతో నివేదికను విడుదల చేస్తామని కేంద్ర పౌర విమానయాన శాఖ వెల్లడించింది. మరోవైపు అజిత్ పవార్ ప్రయాణించిన విమానంలో శాటిలైట్ ఆధారిత భద్రతా వ్యవస్థ గగన్ లేదని తెలుస్తోంది. ప్రమాదానికి ఇది కూడా ఓ కారణమై ఉండొచ్చని దర్యాప్తు అధికారులు అనుమానిస్తున్నారు. విమానాల్లో ఈ భద్రతా వ్యవస్థను తప్పనిసరిగా అమర్చాలన్న నిబంధనలు అమల్లోకి రావడానికి 28 రోజుల ముందు అజిత్ ప్రయాణించిన విమానం రిజిస్టర్ అయినట్లు తెలుస్తోంది. దీంతో గగన్ గైడెన్స్ సిస్టమ్ ఆ విమానంలో ఉండకపోవచ్చని సమాచారం. సాధారణంగా ప్రధాన విమానాశ్రయాల్లో ఇన్స్ట్రుమెంట్ ల్యాండింగ్ సిస్టమ్ ILS సాయంతో విమానాలు ల్యాండ్ అవుతాయి. ఇది భూ ఆధారిత టెక్నాలజీ. విజిబిలిటీ తక్కువగా ఉన్న పరిస్థితుల్లో పైలట్కు ల్యాండింగ్ విషయంలో ఇది ఖచ్చితమైన మార్గదర్శకత్వాన్ని అందిస్తుంది. అయితే ఈ సాంకేతికత చాలా ఖర్చుతో కూడుకున్నది. ముఖ్యంగా బారామతి వంటి చిన్న ప్రాంతీయ విమానాశ్రయాల్లో ఈ సదుపాయం అందుబాటులో లేదు. ఈ నేపథ్యంలో చిన్న ఎయిర్పోర్టుల కోసం కేంద్రం స్వదేశీ పరిజ్ఞానంతో శాటిలైట్ ఆధారిత గగన్ వ్యవస్థను అందుబాటులోకి తెచ్చింది. గ్రౌండ్ పరికరాలతో అవసరం లేకుండా శాటిలైట్ సమాచారాన్ని ఆధారంగా చేసుకుని పైలట్లకు ల్యాండింగ్ సమయంలో ఈ వ్యవస్థ మార్గనిర్దేశనం చేస్తుంది. 2021 జూన్ 30న ఈ గగన్ వ్యవస్థను కేంద్రం అమల్లోకి తెచ్చింది. కొత్తగా రిజిస్టర్ అయ్యే అన్ని విమానాల్లో దీన్ని తప్పనిసరిగా ఏర్పాటు చేయాలని స్పష్టం చేసింది. అయితే అజిత్ ప్రయాణించిన లియర్జెట్ 45 విమానం 2021 జూన్ 2న భారత్లో రిజిస్టర్ అయింది. దీంతో అజిత్ ప్రయాణించిన విమానంలో గగన్ వ్యవస్థ లేకపోయి ఉండొచ్చని దర్యాప్తు అధికారులు అనుమానిస్తున్నారు. అందువల్ల దృశ్య స్పష్టత లేని సమయంలో పైలట్లు రన్వేను సరిగ్గా గుర్తించలేకపోయి ఉండొచ్చని భావిస్తున్నారు.